నమస్తే రైతు, నమస్తే అండి. సార్, ఏ ఊరు సార్ మంది?
అచ్చేపాలెం రొంపిచర్ల మండలం.
అచ్చిపాలెం, రొంపిచర్ల మండలం. ఇవాళ మీరు ఏ వెరైటీ వేశారు సార్?
రెడ్ జింగిల్
రెడ్ జంగిల్ వేశారు. ఓకే, ఈ రెడ్ జంగిల్ ఏది ఇప్పుడు ఎన్నో కోత అండి ఇది?
నాలుగో కోత.
నాలుగో కోత. ఇవాళ తారీఖు వచ్చేకల్లా ఏప్రిల్ పద్నాలుగు అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కోసేది నాలుగో కోత అనమాట రైతు. ఇప్పుడు ఫస్ట్ మూడు కోతల మీద ఎన్ని అమ్మారండి?
ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు క్వింటాలు
ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు క్వింటాలు వేసుకోవచ్చు చిల్లర.
చాలా
ఓకే. తాళ్ళు అండి?
పాలు ఏం లేవండి పెద్దగా, మొత్తం అంతా మొత్తం కూడా ఒక కింటా కూడా కాదు.
తాళ్ళు ఏం లేదు, తాళ్ళు కాలేదు, ఒక కింటా కూడా కాలేదు, ముప్పై కేజీలు అట్లా అయింది.
చెప్పుకో ఒక ఇరవై కేజీలు ముప్పై కేజీలు అట్లా.
ఓకే, ఇప్పుడు ఇది నాలుగో కొత్త. ఇప్పుడు దీన్ని మీరు ఎన్ని క్వింటాలు అయిద్ది అనుకుంటున్నారు? నేను అనుకో మీరు మీ ఆలోచన.
పది నుంచి పన్నెండు దాకా అవుతుంది అనుకున్నా. పచ్చికాయతో పదిహేను అవుద్ది మొత్తం,
పచ్చికాయతో కలిపి మొత్తం ఏదైనా చైన్ అయిపోయి ఇంకో పదిహేను అయిద్ది.
ఇంకో పదిహేను ఖచ్చితంగా.
ఇరవై నాలుగు ఒక పదిహేను, ఇరవై నాలుగు ఒక పదిహేను అంటే తొమ్మిది, ముప్పై, ముప్పై తొమ్మిది క్వింటాలు అదేనా? ముప్పై తొమ్మిది క్వింటాలు అంటే ఇప్పుడు చైన్ అంతా ఎంత అండి ఇది?
తొంభై వచ్చాను.
తొంభై ఐదు సెంట్లు. అంటే ఎకరం అయితే ఐదు సెంట్లు రోడ్డు కింద పోయింది, రోడ్డు కింద పోయింది.
రోడ్డు కింద పోయింది, రోడ్డు కొత్త వేసారు.
ఓకే, ఒక రైతు సోదరులారా చూడొచ్చు మీరు ఒకసారి. ఈ రెడ్ జింగిల్ అనే వెరైటీ ఒక గొప్పతనం ఏంటంటే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు కూడా ఈ రకంగా ఉందంటే చూడొచ్చు. ఇది నాలుగో కోతకి, మూడు కోతలు అయిపోయింది, నాలుగో కోతకు ఉన్న కాయ ఇది. ఇంకా పచ్చికాయ కూడా ఉంది. ఇదిగో చైన్ కూడా క్వాలిటీ చూడండి, ఇది చూపి అమ్మ. క్వాలిటీ బొబ్బర అనే మాట లేదు, చైన్ క్వాలిటీ కానీ ఏదైనా బ్రహ్మాండంగా ఉంది. అంటే ఈ విత్తనానికి మీరు ఎంత ఎంత పెట్టుబడి పెట్టి ఎంత చేసుకుంటే అంత బాగుంటుంది విత్తనంలో. సార్, ఈ విత్తనంలో దమ్ముందా సార్?
దమ్ముంది, ఏ తగ్గిస్తున్నాం రైతులు.
దమ్ముందా? ఏ దగ్గర విత్తనం? ఓకే, ఈ వే మీరు వెనక సిక్కేశారు,
నేను ఎనగసిక్కేసా బాగా. ఈ చుట్టుపక్కల పైర్లు వేసినా నెలకేసా, నీళ్ళు ప్రాబ్లం అయ్యి వాటర్ నెలకు తర్వాత వేసా.
నెలకేసారు. ఓకే, నేల ప్రాబ్లం. ఓకే ఓకే. ఇప్పుడు ఈ వెరైటీ గురించి రైతులు రైతులకి మనం ఏం చెప్పొచ్చు సార్?
ఏం లేదు, బాగుంటుంది, ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు అండి రైతులు.
అందరూ వేసుకోవచ్చా?
నెంబర్ వన్ ఇత్తనం
నెంబర్ వన్ విత్తనం. ఈ ఈ నెలలో కూడా ఈ రకంగా ఉందంటే మరి చైన్ హైట్ కూడా చూసుకోవచ్చు.
ఈ రకంగా ఉంది. మూడు కోతలు అయిపోయినాయి.
నేనైతే మాత్రం ఆరు అడుగులండి నేను ఉండేది. ఈ చైన్ హైట్ కూడా చూసుకోవచ్చు.
ఇంకో ఇంకా పచ్చికాయ కూడా ఇంకా పచ్చికాయ కూడా బాగుంది.
ఇంకా ఇంకా ఇదిగో ఇట్లా ఇంకా పచ్చికాయ కూడా ఉంది. ఇంకా ఇంకా పచ్చికాయ బాగుందా సార్? పచ్చికాయ కూడా ఉందిగా ఇదిగో క్లియర్గా.
ఉందండి అన్నీ కనపడదు.
ఇంకా సార్ ఇప్పుడు మందులు ఆపారా కొడుతున్నారా?
పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు అవుతుంది ఆపేసి
పదిహేను పద్దెనిమిది రోజులు అవుతుంది మీరు మందులు కూడా ఆపేశారు.
ఆపేసి
మందులు ఆపినా కానీ సరే పక్క చేలన్నీ ఇదిగా ఉన్నా నీ చేను బాగుంది, అన్నీ ఎండిపోయినాయి, నీ చేను బాగుంది.
అన్నీ ఎండిపోయినాయి అండి. బాగుంది
ఇది నల్లికి తామర పురుగుకి బొబ్బర తట్టుకుంటుందండి?
బాగుంది, ఇబ్బంది లేదు, తట్టుకుందండి.
ఇబ్బ తట్టుకుంది, ఇబ్బంది లేదు, బాగా వచ్చింది.
ఎనర్జీకి వేసినా బాగా వచ్చేసింది చూడండి.
ఓకే, ఒకసారి ఇటు రా ఇటు రాని అమ్మ చేను అంతా అంతా తిప్పుదాం, అంతా చూపిద్దాం మనం.
హైట్ కానీ చెట్టు ఎదుగుదల
ఒక్క దగ్గరే కాకుండా అంతా చూపిద్దాము.
చెట్టు ఎదుగుదల కానీ
ఒక్కసారి ఇటు కూడా చూడొచ్చు. ఇది నాలుగో కోతలో కూడా ఈ రకంగా ఉందంటే
ఫస్ట్ మూడు కోతలు సైజు బాగుంది. ఫస్ట్ మంచి సైజు వచ్చింది, మంచి సైజు, కలరు, తాలు కూడా తాలు శాతం కూడా తక్కువ తక్కువ.
ఫస్ట్ మంచి సైజు ఉంది. ఓకే, తాళ్ళు కూడా తక్కువ. ఒకసారి ఇటు చూడొచ్చు. అసలుకి దీని
ఎనసిక్ వేసినా నాలుగో కోత కూడా ఇట్లా ఉందంటే
ఎనసిక్కేసి నాలుగో కోత కూడా ఎలా ఉందంటే దీని విత్తనంలో దమ్మున్నట్టే కదా సార్.
దమ్ముంది, దమ్ముంది, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు,
ఈ ఇప్పుడు ఈ వెరైటీని అందరు వేసుకోవచ్చండి.
అందరూ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పెద్ద పెట్టుబడి కూడా నేనేం పెట్టలేదు. నేను ఈ సంవత్సరం వేయటం, ఎప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం వేసాను, మళ్ళీ ఈ సంవత్సరం వేసింది.
ఈ పదిహేను సంవత్సరాలు వేసిన తర్వాత ఇప్పుడే మళ్ళీ వేయటం.
మళ్ళీ మానేసా మధ్యలో వేరే వేరే పనులు చేస్తూ మళ్ళీ ఈ సంవత్సరం ఒక ఐదు ఎకరాలు వేసా.
ఓకే.
ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు పెద్ద ప్లస్ ఏం లేదు, వేరే వేరే సంథింగ్ విత్తనాలు.
ఈ ఈ ఈ ఈ తొంభై సెంట్లో మీకు బాగా
ఇది అబ్బాయి కాడ నారుకొని తీసుకొని మా ఊర్లోనే వేసాను. అనుకోకుండా లాస్ట్లో నీళ్ళు సెట్ అవ్వక నీళ్ళు ప్రాబ్లం వేసాను. వేసినందువల్ల వాటికంటే కూడా వీటికంటే నెల రోజులు ముందు వేసినా వాటికంటే కూడా మంచి రిజల్ట్ వచ్చింది, బాగా దిగుబడి వచ్చింది.
ఇది బాగా వచ్చింది, బాగా దిగుబడి వచ్చింది,
క్వాలిటీ చాలా పెట్టుబడి కూడా నేనేం పెద్దగా పెట్టింది లేదు, పెట్టింది.
పెట్టింది. ఓకే.